అదే భీమా కోరేగాం.
వెంకటేష్.
రాయి మీద రాసిరు కాబట్టి ఉండిపోయినాయి అవి కదా. మహారాష్ట్ర పోలీస్.
యాక్చువల్గా టైం కుదిరితే టచ్ చేయాలనుకున్న ప్లేసే ఫస్ట్ టచ్ చేసినాం సార్ మనం. ఇది హైలైట్ ఇంకా అన్నిటికన్నా.
ఇంకెవరు ఎటు వేరు? మనం ఇంతేనా? ఇంకొకరు మిస్ అయినట్టు కొడతారు.
వెంకటేష్.
ఎందుకు పోయింది? ఎటు పోయింది?
మైకులు లేని
మైక్ లేని.
అక్కడ ట్రాఫిక్ క్లియర్ చేసి ఎక్కడ ఉన్నాను?
నీకు మంచిగా పక్కన.
షిట్.
గట్టుండే పిల్లకాయలు ఇదే మాట్లాడుతున్నాను నేను. చాలాసార్లు వేదికల మీద మాట్లాడుతూ యువత మద్యం వైపు వెళ్ళొద్దు, యువత వ్యసనాల వైపు వెళ్ళొద్దు, మనము కండల వీరులము, సోల్జర్స్, మనము అనేక యుద్ధాలు పోరాటాలు చేసి గెలిచిన వీరులము అని చెప్పుకుంటాం కదా. మరీ ముఖ్యంగా బాబాసాహెబ్ అంబేద్కరు తుది శ్వాస విడిచే వరకు ప్రతి సంవత్సరం జనవరి 1న ఇక్కడికే వచ్చేవాడు. ఇదే భీమా నది ఒడ్డుకు ఇక్కడికే వచ్చేవాడు. ఎందుకు వచ్చేవాడు? మనమందరం జనవరి 1 అనగానే హ్యాపీ న్యూ ఇయర్ అని ఆ ఆంగ్ల సంవత్సరాన్ని ఉత్సవంగా జరుపుకుంటూ, వీలైన వాళ్ళు గుడికి పోతూ, చర్చిలో ప్రార్థనలు చేసుకుంటూ, మెసేజ్లు పెట్టుకుంటూ, ఇక 31st రోజు ఇక ఏదో ఇక ఆ రోజు చచ్చిపోయినట్టుగా మొత్తం తాగి ఏమో ఏమో చేస్తూ ఉంటాం. తెల్లారి పేపర్లో 4 కోట్లు తాగేశారు, 5 కోట్ల మందమ్ముడు పోయిందనే న్యూస్లు చూస్తూ ఉంటాం. కానీ నిజానికి జనవరి 1 చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానం కలిగిన రోజు.
దేనికోసం?
1817 డిసెంబర్ 26వ తేదీన ఒక యుద్ధం మొదలవుద్ది. అది జనవరి 1 వరకు జరుగుద్ది. అలా జనవరి 1 నాడు విజయం సాధించిన రోజు. ఎవరిపైన ఎవరికి అని చరిత్ర చెప్పదు. ఈ మహారాష్ట్ర ఈ ప్రాంతమంతా, పూణే ఈ ప్రాంతమంతా అప్పట్లో పీష్వాల రాజుల చేతిలో ఉండేది. పీష్వా పాలన. పీష్వాలు అంటే ఎవరు? ఆర్య బ్రాహ్మణ రాజులు. ఫస్ట్ వచ్చిన రాజులు వాళ్ళే, రాజులు కూడా కాదు వాళ్ళు. ఆ తర్వాత పోర్చుగీస్ వారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చి, బ్రిటిష్ వాళ్ళు అంతా కబ్జా చేశారు. కానీ ఫస్టే వచ్చిన ఆర్యుల బ్రాహ్మణుల యొక్క రాజ్యం ఇది. వీళ్ళ రాజ్యంలో ఒక ఫత్వా జారీ చేసేళ్ళు. నిమ్న జాతి వాళ్ళు, తక్కువ కులం వాళ్ళు మీరు రోడ్డు వెంట వెళ్తే ఇతరులు చూడొద్దు, కాబట్టి మీరు డప్పు కొట్టుకుంటూ వెళ్ళాలి. నేను చండాలుని వస్తున్నాను, అహో నాకు అవసరం ఉండి వస్తున్నాను, అందరూ దూరం పోండి అంటే వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోవాలి. తర్వాత వేరే కులాల వాళ్ళ ముందు నించోకూడదు, మంచి తలపాగా చుట్టుకోకూడదు, రవిక ధరించకూడదు. అలాగే మీరు తక్కువ కులం వాళ్ళని మిమ్మల్ని చూడగానే తెలిసేలాగా చేతికి కానీ కాలుకు కానీ మెడకు కానీ నల్లదారాన్ని ధరించాలి. మీరు ఈ విషయాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన కుల నిర్మూలన అనే పుస్తకం 1936లో రాసిండు. ఆ పుస్తకంలో మెన్షన్ చేశాడు, ఈ పీష్వా రాజులు తక్కువ జాతి వాళ్ళకి భూమి ఉండకూడదు, తక్కువ కులం వాళ్ళకి చదువు ఉండకూడదు, తక్కువ కులం వాళ్ళు మాతో మాట్లాడకూడదు, మిమ్మల్ని ముట్టుకుంటే మాకు పాపము, స్నానం చేయాలి మేమని చెప్పి ఫత్వాలు జారీ చేసిరన్నమాట. అట్లా మనిషిని మనిషిగా చూడలేని అమానవైన పరిస్థితులు ఉండేవి. దానికి బ్రిటిష్ వాడు అన్ని వాడు వచ్చింది వ్యాపారం కోసము, వాడి రాజ్య విస్తరణ, కలోనియలిజం అంటాం కదా, వలస రాజ్యాలను పెట్టుకునే ప్రక్రియలో అక్కడ జర్మనీ, బ్రిటన్, రష్యా ఇవన్నీ పారిశ్రామిక విప్లవం వచ్చి ఉత్పత్తులు పెరిగినా కొద్దీ అన్వేషణ, మార్కెట్ అన్వేషణ కోసం ఔత్సాహికులు ఆ బ్రిటిష్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని, ఇంగ్లాండ్ రాణులు రాజుల యొక్క పర్మిషన్ తీసుకొని కంపెనీలు పెట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళు. మనం ఈస్ట్ ఇండియా కంపెనీ అంటాం కదా, ఇక్కడ వ్యాపారం చేసుకోవడానికి ఈస్ట్ ఇండియా కంపెనీ అనుమతి తెచ్చుకుంది. అలా మన దగ్గర కాలికట్ దగ్గరికి వాళ్ళు రావడము, ఇక్కడ సూరత్కు రావడం జరిగింది. ఇట్లా ఇట్లా మ్యాప్ ఉంటుంది కదా, ఇటు బే ఆఫ్ బెంగాల్ ఏమో ఇటు మనం కాకినాడ అవన్నీ చూస్తూ ఉంటాం, విశాఖపట్నం నుంచి అక్కడ చెన్నై దాకా. ఇటువైపు మ్యాప్లో ఇలా ఉన్న కాడ గుజరాత్ నుంచి డయ్యూ డామన్ కాడ నుంచి వెళ్ళి కింద దాకా సూరత్, ముంబై, కింద దాకా కేరళ, అక్కడ దాకా ఇవన్నీ స్పైసీ ఏరియాస్ అన్నమాట ఇవన్నీ.
అప్పటికే బ్రిటిష్ వాడు అన్ని ప్రాంతాలు విజయం సాధిస్తూ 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 వచ్చిండు. ఇక్కడ పన్నులు విపరీతంగా వసూలు చేస్తూ ఒక 28,000 30,000 మంది సైన్యాన్ని సైన్యంలో పెట్టుకుంటూ వాళ్ళకు తిండి పెట్టుకుంటూ వాడు ప్రజలందరినీ పీడిస్తూ పాలన చేసిండు. ఆ పీడిస్తూ మనం మాట్లాడుకుంటూ చూద్దాం దగ్గరగా. పీడిస్తూ రాజ్యాన్ని పాలిస్తున్న క్రమంలో వీళ్ళ మీద యుద్ధం చేయాలని, ఈ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలని చెప్పేసి బ్రిటిష్ వాడు నిర్ణయం తీసుకుంటాడు. అప్పటికే కలకత్తాలో కోర్టును పెడతాడు, మద్రాసు ప్రావిన్సీ పెడతాడు, ఆ తర్వాత మొత్తం విస్తరిస్తారు. కలకత్తాలో ఒక ప్రావిన్స్ పెడతాడు, వాళ్ళు అన్ని చార్టర్ చట్టాలు తీసుకొస్తారు, వాళ్ళు ఇక్కడ <clears throat> councils చట్టాలు తీసుకొస్తారు. చాలా చాలా ప్రక్రియలు జరుగుతాయి ఇక్కడ. అప్పుడప్పుడే బ్రిటిష్ వాడు వాని రాజ్యాన్ని విస్తరిస్తూ ఇక్కడున్న సంపదనంతా వాని చేతిలో పెట్టుకుంటూ ఉంటాడు. ఈ క్రమంలో 1817 డిసెంబర్లో ఇదే ఈ పక్కన కనిపిస్తుంది కదా నది, ఇదే నది భీమా నది. ఈ భీమా నది ఒడ్డున బ్రిటిష్ సైనికులు వచ్చి క్యాంపు పెడతారనమాట. అంటే యుద్ధము చేయడానికి ఏమేం చేయొచ్చు, ఎట్లా చేయొచ్చు. మీరు కెమెరామెన్ ఇటు వెళ్ళిపోతే మనకి ఆ మహనీయుల మృతి చిహ్నం బాగా కనిపిస్తుంది, స్ఫూర్తి చిహ్నం. అయితే బ్రిటిష్ వాళ్ళు క్యాంప్ వేస్తారు ఇక్కడ. క్యాంప్ వేసి సాధ్యం కాదని చెప్పేస్తారు బ్రిటిష్ గవర్నమెంట్కి దీని లెఫ్టినెంట్ గవర్నర్లు ఉంటారు కదా, ఎందుకు అని అడిగితే ఇతని దగ్గర 28,000 30,000 మంది సైన్యం ఉన్నారు, అందులో ఏనుగుల పైన యుద్ధం చేసేవాళ్ళు, గుర్రాల పైన యుద్ధం చేసేవాళ్ళు, నడక రూపంలో వచ్చి బల్యాలతో కత్తులతో యుద్ధం చేసేవాళ్ళు ఉన్నారు అని.
యుద్ధం చేయడం.
కానీ నిజానికి వీళ్ళ దగ్గర తుపాకులు ఉంటాయి. తుపాకులు ఉన్నా కూడా వీళ్ళు యుద్ధం చేయడానికి వెనకడుగు వేస్తే అప్పుడు వాళ్ళకు సరి అయిన సమాధానం ఇచ్చే వీరులు మహర్లు కరెక్ట్గా వాళ్ళకు సమాధానం ఇచ్చే వీరులు, వాళ్ళు ప్రాణాలు పోయినా తెగించి యుద్ధం చేసే మల్ల యోధులు వాళ్ళు అని చెప్పి మహర్ బెటాలియను, ఆయన పేరు షికానాకు సిద్ధినాకు ఒక ఆయన ఉంటాడు, షికానాకు నాయకత్వంలో ఆ బెటాలియన్ పంపిస్తారు ఇక్కడికి. ఇంకా అప్పుడు దీన్ని పాలిస్తున్న వారు బాజీరావు పీష్వా. బాజీరావు పీష్వా అనే ఆయన దీన్ని చాలా క్రూరంగా పరిపాలిస్తూ ఉంటాడు. వాడి మీద బ్రిటిష్ వాడు వస్తాడు. బ్రిటిష్ వాడు ఏం ప్రతిపాదన పెడతాడంటే, మీరందరూ మాకు సపోర్ట్ చేస్తే, ఏది ఇక్కడ ఉన్నటువంటి మహర్లు తక్కువ కులాల వారు మాకు సపోర్ట్ చేస్తే ఈ రాజ్యాన్ని మేము కంట్రోల్లో తీసుకున్నాక మేము అంటరానితనాన్ని నిషేధిస్తాం, అంటుడు ముట్టుతూ అనేది తీసేస్తాం, మీకు విద్యా అవకాశాలు ఇస్తాం, సైన్యంలో ఉద్యోగం ఇస్తాం, అలాగే భూమిని ఇస్తాం, వ్యవసాయం చేసుకోవడానికి ఇస్తాం, సమానత్వాన్ని ఇస్తాం. మా బ్రిటిష్ రాజ్యంలో చట్టం ముందు అందరూ సమానమే.
దాన్ని మేము పాటిస్తాం అని ఇస్తారు. అప్పుడు ఇక్కడున్న యువత కూడా వచ్చి సపోర్ట్ చేస్తారు. ఎస్, మేము ఇక్కడ జీవోత్సవాల్లాగా జీవిస్తున్నాము, ఇక్కడ భూమి లేదు, అప్పుడు ఈ భూమి నాది కాదు కదా. ఇప్పుడు మీ ఊర్లో ఒక గుంట భూమి లేదు, ఎకరం పొలం లేదు, ఇల్లు లేదు, నువ్వు మనిషిలాగానే లేవు, అయినా ఈ ఊరు నా ఊరు అని ఫీల్ అవుతావా నువ్వు?
అస్సలు.
ఆ ఊర్లో నీకు అన్ని అవమానాలు ఉన్నాక నువ్వు నిన్ను దోపిడీ పీడన చేస్తూ, ఆ సందర్భం వచ్చినప్పుడల్లా నీ ఇంటి ఆడపిల్లల్ని పట్టుకుపోతూ, జోగినలను చేస్తూ, దేవదాసీలను చేస్తూ, దేవుడికి సేవలు చేయించుకుంటూ ఆడవాళ్ళని తీసుకుపోతూ ఉన్నప్పుడు మాకు బట్టలు కట్టే హక్కు లేదు, తలపాగా చుట్టే హక్కు లేదు, చెప్పులు వేసుకునే హక్కు లేదు, మాట్లాడే హక్కు లేదు, సైన్యంలో హక్కు లేదు, రాజ్యంలో హక్కు లేదు, భూమిలో హక్కు లేదు, తిండికి హక్కు లేదు, ఈ దారిన వెళ్ళే హక్కు లేదు అని చెప్పి అప్పుడు చేసిన పెద్ద పోరాటమే బాజీరావు పీష్వా అనే ఆర్యబాపన రాజుల మీద ఇక్కడి మూలవాసులు యుద్ధం ప్రకటించి యుద్ధం చేసి అందరితో అసలు భయంకరమైన యుద్ధం అన్నమాట. తలలు తెగిపోతున్న, కాలు చేతులు తెగిపోతున్న, అంత రక్తమై పారిన 28,000 మందితో కేవలం 500 మంది యుద్ధం చేసిన ప్రదేశం ఇది. ఇదంతా రక్తంతో తడిచిన నేల. అయితే యుద్ధం చేసిర్రు, దాన్ని చరిత్రలో రాసేటోడు ఇక్కడి మూలవాసులు, ఇక్కడి మహర్ బెటాలియను, ఇక్కడి వాళ్ళు బ్రాహ్మణ రాజుల మీద చేసిన యుద్ధంగా చెప్పకుండా ఆంగ్లో మరాఠా యుద్ధంగా రాసిళ్ళు. మనకు ఆ విషయం తెలియదు. అయినా మనకు అప్పుడు చదువులు ఎక్కడి, పుస్తకాలు ఎక్కడి, ఫోటోలు ఎక్కడి? ఇప్పుడంటే ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్ వచ్చింది కాబట్టి మనం అంత చూస్తాను. అసలు మనకు ముద్రించే అవి ఏమి లేవు కదా ప్రక్రియలు. అయితే బ్రిటిష్ రాజు ఉంటాడు కదా ఇక్కడికి వచ్చిన వాడు, ఆ యుద్ధాన్ని పర్యవేక్షించిన వాడు, అతను చాలా సీరియస్గా చెప్తాడు, రాస్తాడు ఒక బుక్లో, ఒరే మేము మొత్తం ప్రపంచాన్ని ఆక్రమించినాము, అనేకమైనటువంటి రాజ్యాలను మేము కబలించినాము, కానీ మేము యుద్ధం చేయలేము అని మా వాళ్ళు వెనకడుగు వేసిన చోట ఈ షికానాక్ నాయకత్వంలో ఈ బెటాలియను యుద్ధం చేసి విజయం సాధించింది. ఈ యుద్ధంతో ఒక పరిపూర్ణత వచ్చింది, దేశాన్ని ఏకం చేయడానికి ఉపయోగపడింది. అది వాడి దోసుకోవడానికే కావచ్చు. అలా ఆయన ఈ వీరుల గురించి రాస్తాడు. అప్పుడే వీళ్ళు చనిపోయిన వాళ్ళందరి జ్ఞాపకార్థం ఇక్కడ ఒక స్తూపం కడతారు. ఈ స్తూపం అప్పుడు కట్టింది, ఓకేనా? అయితే ఇదేదో దిబ్బలాగా, ఇదేదో కట్టడంలాగా కట్టేసిర్రు అంతే. బ్రిటిష్ వాళ్ళు రెస్పెక్ట్ చేసి కట్టిళ్ళు, కానీ ఇక్కడ వాళ్ళు ఎవరు దీన్ని సందర్శించలేదు, దీని గురించి రాయలేదు, దీని గురించి ఎవరు చెప్పలేదు. అప్పుడు బాబాసాహెబ్ ఇంగ్లాండ్లో వరుస పెట్టి అన్ని పుస్తకాలు చదివే బ్యాచ్ కదా, అందులో ఈ పుస్తకం దొరికింది. అరే అమ్మ, మా వాళ్ళందరికీ ఇప్పుడు ఏదైనా మీకు ఒక స్టోరీ, ఇన్స్పిరేషనల్ స్టోరీ ఉందనుకో, అది మీరు పట్టుకుంటారు కదా, ఒక స్ఫూర్తిని ఇస్తుంది. ఇప్పటికీ కారంచేడు, చుండూరు సంఘటనలు జరిగిన తేదీలు వస్తే రక్తం మరుగుతూ ఉంటుంది.
పలానా కాడ ఒక జరిగింది అని మనం అనుకుంటాం. అట్లా ఇది ఆయనకు స్ఫూర్తినిచ్చి నా ప్రజలందరికీ ఒక వీరోచిత చరిత్ర ఉంది అని చెప్పి ఈ స్ఫూర్తి దినాన్ని జనవరి 1వ తేదీన ప్రతి సంవత్సరం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడికి వచ్చి ఆయన 1920 దశకం నుంచి, 20వ దశకం నుంచి 56 దాకా ప్రతి సంవత్సరం జనవరి 1 ఇక్కడికే వచ్చేటోడు. అప్పటి నుంచి దీనికి ప్రత్యేకతను ఇస్తూ ఈ చరిత్రను స్ఫూర్తిగా తీసుకోమని చెబుతూ మనము మద్యం సేవించొద్దు, గుట్కాలు బుక్కి పళ్ళు పాడు చేసుకోవద్దు, అనవసరమైన అలవాట్లతో మన శరీరాన్ని గుల్ల చేసుకోవద్దు, మనం ఫిట్నెస్తో ఉండాలి, మనది పోరాట రక్తము, మనం ఏదైనా ఎదిరించాలి, సాధించాలని చెప్పినటువంటి ఒక స్ఫూర్తి అన్నమాట ఇది. ఇట్లా అదంతా శవాలు పడిపోయి ఉండేవి. వీళ్ళు చచ్చిపోయాక కాలు చేతులు తెగిపోయినా కూడా ముందుకే వెళ్ళిందంట. ఒక్కొక్కరిని ఉరికించుకుంటూ ఉరికించుకుంటూ ఆ బాజీరావు పీష్వా యొక్క కొడుకు తలను నరికేసి గిఫ్ట్గా పంపించారు అక్కడికి.
బాజీరావు.
పిచ్చిలేసిపోయింది ఆడికి, ఓ నా కొడుకునే నరికేసిరేంద్రా వీళ్ళు ఎవర్రా అని. అందుకే మీరు అందరూ బక్కచిక్కు ఉండద్దు, ఎట్లుండాలా?
వారణాసి లెక్క బలంగా.
భీమాకోరేగాం సోల్జర్స్ లాగా బలంగా, దృఢంగా, ఆరోగ్యంగా, చైతన్యంతో, జ్ఞానంతో, అనేక మంచి విలువలతో ఉండాలి. ఇప్పుడు అలాంటి యుద్ధాలు చేసే అవసరం రాదు. కానీ ఇప్పుడు కూడా మనల్ని శత్రువులు ఉన్నాయి, డ్రగ్స్ ఉన్నాయి, సూసైడ్ టెండెన్సీ ఉంది, గొడవలు స్వభావాలు ఉన్నాయి, కుల వైషమ్యాలు ఉన్నాయి, మత వైషమ్యాలు ఉన్నాయి, చెత్త చెదరం అనేకం ఇప్పుడు కూడా ఈ సమాజంలో ఉన్నాయి. మీరందరూ, నువ్వు ఒక బ్యాంకు, నువ్వు ఒక సెల్ఫ్ ఎంప్లాయీ, నువ్వు ఒక సైకాలజిస్ట్, నువ్వు ఒక లా చేస్తున్నావు, మీరు మీ ఉద్యోగాలు మీ వృత్తులు చేస్తూ మీ కుటుంబాలని నడిపించుకుంటూనే మీ సమయాన్ని ఇవ్వాలి, మీ అనుభవాన్ని, మీ జ్ఞానాన్ని ఇవ్వాలి. మీ మిగులును నాకేమని అడుగుతలేడు, మీ చుట్టూ జ్ఞానాన్ని పంచడానికి, చైతన్యాన్ని పంచడానికి కూడా ఇవ్వాలి. ఇక్కడ మనం ఆ ప్రతిజ్ఞ, ఆ స్ఫూర్తిని పొందాలి. ఇక్కడ వీళ్ళు ప్రాణాలు ఇస్తే కదా జరిగింది, అవునా? ఆ తర్వాత ఈ బెటాలియన్ని కొనసాగించిళ్ళు, దేశమంతటా మహర్ బెటాలియన్లు వచ్చిళ్ళు. అప్పుడు సైన్యంలో మన సంఖ్య పెరిగింది, ఉద్యోగం ఎందుకు ఇప్పుడు ఒక పోలీస్ అయితే ఎంత గౌరవం ఇప్పుడు, అలా అప్పుడు కూడా అదంత పెద్ద గౌరవమైనటువంటి ఉద్యోగం. దాన్ని ఆధారంగా తీసుకునే బాబాసాహెబ్ అంబేద్కరు మనకంటూ ఒక దళం ఉండాలని సమతా సైనిక్ దళ పెట్టాడు. ఇప్పుడు అది చాలా శాఖోపశాఖలుగా మారిపోయింది. ఎన్ని శాఖలుగా ఉన్నా అవన్నీ కలిసే రోజు వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తాయి, సెల్యూట్ చేస్తాయి. అంబేద్కర్ జయంతికి పనిచేస్తూనే ఉంటారు. మనకి హైదరాబాద్లో కూడా వాళ్ళు, రవీందర్ బోధ్ అన్న వాళ్ళు, రాజేష్ అన్న వాళ్ళు, అన్ని చెన్నయ్య సార్ ఆధ్వర్యంలో ఉండేవాళ్ళు అందరూ కూడా చేస్తూ ఉంటారు. మనం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్కి సెల్యూట్ చేస్తాం కదా ఎప్పుడు.
April 14.
దాదాపు రెండు రాష్ట్రాల్లో చాలా స్పెషల్గా చేసేది మనమే, చాలా స్పెషల్గా. అది టాక్ వెళ్ళిపోయింది ఆల్రెడీ ఉదయం 6 గంటలకే. ఈ వీడియో చూస్తే వాళ్ళందరినీ కోరుతున్నాము, ఏప్రిల్ 14 ప్రతి ఏప్రిల్ 14 ఉదయం 6 గంటలకి ట్యాంకు బండ్ మీద బ్లాక్ షర్ట్ వేసుకొని బాబాసాహెబ్కు సెల్యూట్ చేస్తాం, రాజ్యాంగ పీఠికను ప్రతిజ్ఞ చేస్తాం. అందరం ఒక బాబాసాహెబ్ ఫోటోని కానుకగా పంచుకుంటాము. ఆయన వెళ్ళిన పంచశీల మార్గాన్ని ఎంచుకొని మెడలో పంచశీల కండువా వేసుకొని నేను వ్యభిచారం చేయను, నేను దొంగతనం చేయను, నేను మోసం చేయను, నేను అబద్ధాలు ఆడను, నేను మత్తు పానీయాలు తినను, నేను జీవహింస చెయ్యను అని చెబుతూ పంచశీల ధరించి అడుగులో అడుగు వేసి వేలాది మంది వెళ్తాం. మొదటిసారి 1000-1200 మంది వచ్చాం, మొన్న దాదాపు 1500 మంది వచ్చాం. ఇంకా వచ్చే సంవత్సరం 2000 మంది వద్దాం. ఓకేనా? మొత్తం మీద అయితే ఇది భీమా బ్రీఫ్గా. మీరు ఇంకా సమాంతర బుక్ హౌస్ వరుణ్ సార్ వాళ్ళు భీమా కోరేగాం చరిత్ర పుస్తకం తీసుకువచ్చారు. ఇంకా కొంతమంది ఔత్సాహికులు దీని చరిత్రను రాశారు. చాలా సాహిత్యం మరాఠీలోనే ఉంది, మనకు తెలుగులోకి రాలేదు. దీన్ని మనం దీని కదా జరపాల్సింది. ఎక్కడో రావణాసురుడిని చంపేసిండు అనగానే దాన్ని దేశమంతటా పండుగ జరుపుతున్నాం. దానికి సంబంధం ఉన్నా లేకున్నా పండుగ జరుపుతున్నాం అందరం. రావణాసురుడి కాలం ఎంత, అసలు రావణాసురుడు చేసిన నేరం ఏంటి, వాడి క్యారెక్టర్ ఏంటి, అసలు ఆ ప్రదేశం ఎక్కడుంది, ఇవి అడగకుండానే గౌరవం ప్రజల్లో భక్తి ఉంది, వాళ్ళు జరుపుకొని. మరి జనవరి 1న ఎట్లాగో ప్రభుత్వమే సెలవిస్తుంది కదా, క్యాజువల్గా సెలవిస్తుందా కదా. కాబట్టి ఆ సెలవు దినాన్ని మనం అందరము ఈ విజయ్ దినోత్సవంగా జరుపుకోవాలి. విజయ్ దివాస్. మన తమ్ముడు వాళ్ళు చక్కగా ఇక్కడికి వచ్చి చూసిపోయిన తమ్ముడు మంచి నది ఒడ్డున, గోదావరి నది ఒడ్డున మంచిర్యాలలో కోటపల్లి మండలము దగ్గర బోరంపల్లి, ఊరు పేరు కల్లూరు, కొల్లూరు అనే గ్రామంలో ఉండే బోరంపల్లిలో ఇలాంటి స్తూపం ఇంత ఎత్తు గుడ్డలతో కర్రలతో తయారు చేసి 3 రోజులు జాతర జరుపుతారు.
కొల్లూరు పంచ.
దాని పేరు బహుజనుల జ్ఞాన జాతర. నేను ప్రతి సంవత్సరం వెళ్ళాను. ఒక్కసారి జైల్లో ఉన్నప్పుడు మిస్ అయ్యాను, కానీ ఆసారి కూడా వెళ్ళాను. ఎందుకంటే ఆ దారిలోనే నన్ను శ్రీరంచకి పోలీసులు తీసుకెళ్లారు. అలా నేను ఇలా ఆ స్తూపానికి సెల్యూట్ చేసే అవకాశం వచ్చింది. ఆ గతంలో జరిగిన జనవరి 1 రోజే తమ్ముడు పెళ్ళి కూడా చేసిన అదే జాతరలో. ఓకే, సో చాలా స్ఫూర్తినిచ్చే ప్రదేశం ఇది. చూస్తే రాళ్ళు రప్పలాగా అనిపిస్తుంది. మరి ఇది రాయి రప్పే అయినప్పుడు గుడిలో ఉండే రాయి రప్ప కాదా?
నిజమా కాదా? ఇంకా ఇది గొప్ప చరిత్ర కదా, లైవ్ చరిత్ర, సాక్ష్యం ఇది. ఇది అందరి కోసం, పీడితులందరికీ హక్కుల కోసం జరిగిన యుద్ధం కదా ఇది. అదేమో బ్రాహ్మణుల హక్కు కోసము, రాజుల హక్కుల కోసము, అవతార పురుషుల కోసమే, అంతే. సో ఏదేమైనా మనకు దాన్ని ప్రశ్నిస్తూ ఉంటే చాలామంది వ్యతిరేకిస్తూ మనకు శత్రువులుగా భావిస్తున్నారు. కానీ మనం మన మిత్రులను ఎత్తుక్కుంటూ ప్రయాణం చేయాలి. చూద్దామా రండి, ఇంకా ఏమని రాసి ఉందో చూద్దాం రండి ఫ్రెండ్స్. మనం ఏం చేద్దామంటే పూలే అంబేద్కర్ స్ఫూర్తి యాత్ర ఈ మంత్ ఎండింగ్లో ఉంది కదా, ఈ టైంలో ఏం చేద్దామంటే ఈవినింగ్ 5కి 6కి ఎవరెవరికైతే ఉందో వాళ్ళము వీడికి రావడం వీలు కాదు.
ఓకే.
5కి 6కి ఉన్న వాళ్ళకి వీలు రావడం వీలు కాదు. ఎందుకంటే మనం లోనావాలా, కండాల, ఆ లోయలు, వ్యూ పాయింట్స్, ఆ బీచ్, మన వాటర్ ఫాల్స్, డ్యాము అవి చూసి పూలేవాడికి వచ్చి అక్కడ పూలేవాడిలో బాబా మహాత్మా పూలే ఇల్లుని చూసి మనము తిరుగు ప్రయాణం అవుతాం. మనకు పూలే స్టేషన్ నుంచి 5 గంటలకు 6 గంటల నుంచి ట్రైన్స్ ఉన్నాయి అన్నీ. 6, 7 ట్రైన్లు 2 ఉన్నాయి మనకి. కోనార్కును హుస్సేన్ సాగరా ఫస్ట్, ఈ 2 ట్రైన్ల వాళ్ళు
అవునన్నా,
హైదరాబాద్ ఎక్స్ప్రెస్.
హైదరాబాద్ ఎక్స్ప్రెస్ ఉంది.
హైదరాబాద్ ఎక్స్ప్రెస్.
ఆ తర్వాత మిగతా ట్రైన్లు మనకి దేవగిరి, మన నాందేడ్ ఎక్స్ప్రెస్, తర్వాత మిగతా అన్ని ట్రైన్లు కూడా మనకి 9ంటికి 10ంటికి ఉన్నాయి.
9.
రాత్రికైతే 1ంటికి
ఒకటి
అదే హుస్సేన్ సాగర్.
హుస్సేన్ సాగర్ 1ంటికి ఉంది. సో వాళ్ళు వీడికి వచ్చి చూసే ప్రయత్నం చేయొచ్చు,
చేయొచ్చు.
ఓకేనా? సో నేను ఏం చేశానంటే విక్కీ జాక్ ఇంత ఉన్నప్పుడు తీసుకొని వచ్చాను నేను. ఇంత ఉన్నప్పుడు ఫోటో ఆ బోర్డు దగ్గర ఉంటుంది, మీకు పోయినాక చూపిస్తాను. అటే వెళ్ళండి అన్న, మీరు అటే వెళ్ళండి అన్న, స్లోగా తిప్పండి మీరు కెమెరాని, అట్లా అట్లా తిప్పితే ఎట్లుంటుంది. సో మొత్తం మీద అయితే పిల్లలకు చూపించాను, మా మిస్సెస్కి చూపించాను, చాలా ఇన్స్పైర్ అయ్యారు. తర్వాత ఒక 100 మంది బస్సులో కూడా వచ్చాము, తర్వాత ఒకసారి ట్రైన్లో వచ్చి వెళ్ళాము.
కానీ జనవరి 1 రోజు చాలా అద్భుతంగా ఉంటది కానీ లక్షల మంది ఇలా నడుచుకుంటూ.
అద్భుతం అనే పదం మనం ఎక్కువ వాడద్దు. అద్భుతం అంటే కల్పితం అని అర్థం.
అద్భుతం.
భూతము అద్భుతము, దృశ్యము అదృశ్యము, అదృష్టము అంటాం కదా, ఇవన్నీ మనం ఎక్కువ వాడదు.
మరి ఇప్పుడు మనం దీనిలో ఒకవేళ మనం మంచిగా కీర్తించాలంటే, ఒకవేళ కీర్తించి చెప్పాలంటే ఏ పదం?
చాలా గొప్ప చారిత్రాత్మక చిరస్మరణీయమైన ఇలా ఎన్నో పదాలు ఉంటాయి మనకి. సో మనం ఆ అమరవీరుల అదే నది భీమా నది,
అదేనా అన్న? భీమా భీమా నది. ఇది కోరేగావ్ గ్రామమా?
మామూలుగా ఆ పక్కది కోరేగాం, దాన్ని భీమా నది కోరేగాం, భీమా కోరేగాం అంటారు. మనం ఏ నుంచి ఇప్పుడు మళ్ళీ పూణేకి వెళ్ళాలంటే గూగుల్ చేయండి, 25 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది.
కానీ 1 అవర్ జర్నీ ఉంటుంది. చలో మనం మంచి ఫోటోలు దిగుదామా? Nice nice. అయితే ఇవన్నీ డయాస్ మీద యూత్ని స్ఫూర్తి నింపడం కోసం ఎమోషనల్గా చెప్తూ ఉండేది.
30 ఉన్నాయి.
అందులో కొన్ని చిన్న చిన్న అతిశయోక్తులు, ఇప్పుడు నీ మొహం చంద్రబింబం వలె ఉంటే చంద్రుని లెక్క ఉంటుంది అన్నట. కొన్ని దగ్గరగా ఉండే కొన్ని ఉపమానాలు ఉదాహరణలు ఇస్తూ బిగించిర్రు పోరాడిరని చెప్తాం కదా. అట్లా చెప్తున్నా యుద్ధానికి సంబంధించింది ఉంటుంది. క్రైమ్ న్యూస్ని ప్రవచనాలు చెప్పినట్టు చెప్తామా? ఆ రోజు అతను పొడిచాడు అంటేనే బాగుంటుంది, కానీ ఆ రోజు అతను పొడిచాడు అంటే ఎట్లుంటుంది? పొడిచిండు అనేది పొడిచిండు అంటేనే పొడిచినట్టు ఉంటుంది, కానీ పొడిచాడు అంటే పొడిచినట్టు ఉండదు. Thank you. మరి తమ్ముళ్ళు, మీరు నిజంగా నెల 15 రోజులుగా మన స్ఫూర్తి యాత్రకు వస్తానని పేరు, వయసు, వృత్తి, చిరునామా ఇచ్చి కాస్త కూస్తో డబ్బులు ఇచ్చిన వాళ్ళందరి పేర్లు రాసుకొని, వయసులు రాసుకొని, ఫోన్ నంబర్ లేక అలాగే ఫోన్లు చేసి, ఇంకా మీరే కాకుండా తమ్ముడు అశోక్ చక్రవర్తి, సుష్మా చెల్లెమ్మ, అలాగే తమ్ముడు పరశురాముడు, మన్నె ప్రశాంత్ తమ్ముడు, మన పెరుగు గౌతమ్ తమ్ముడు, అందరూ వాళ్ళ వాళ్ళ రమ్య చెల్లె, ముఖ్యంగా వినయ్ చందుపట్ల, వీళ్ళంతా బోరబండ టీం అంతా బాగా కష్టపడితే టిక్కెట్లన్నీ పూర్తయినాయి.
పరశురామన్న, మన్నె ప్రశాంత్, గౌతమ్, రమ్య చెల్లె, నీలకంఠ అన్న.
నీలకంఠం అన్న పేరు మర్చిపోయినావా?
అది మర్చిపోయినా.
నా పేరు కూడా మర్చిపోయారు, ఆడ సుజాత టీచర్ కూడా మర్చిపోయారు. మరి సో తప్పకుండా we promise you definitely మనం చాలా గొప్ప యాత్రని, స్ఫూర్తిని నింపే యాత్రని జరుపుతాము.
అవును, మీరే కదా నా మెయిన్.
మొదటి 2 రైళ్ళ వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళందరినీ చూపించేయచ్చు. ఆ 2 రైళ్ళ వాళ్ళని కూడా అవకాశం ఉంటే ఎర్లీగా చూసేసి వీడికి రమ్మని కూడా మనం చెప్పొచ్చు. కానీ అట్లా చెప్తే డిస్టర్బ్ అవుతారు.
అవును, అక్కడ ఎంజాయ్ చేయలేదు.
చూద్దాం, అది ఆ గ్రూప్ వాళ్ళు చూసుకుంటారు. మనం ఆ ట్రైన్కి సంబంధించిన వాళ్ళు ఆ గ్రూప్లో ఉన్నారు కదా. సో ఇది భీమాకోరేగాం నుంచి లైవ్ రిపోర్టింగ్, కెమెరామెన్ నీలకంఠంతో doctor Bairi Naresh along with my dear young Borabanda team. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
నీకే.
గుడ్డోన్ లాగా ఉందా ఎట్లన్నా?
వీడియో తీయాలా?
ఫోటోనే.
జై భీమ్.
జై భీమ్.